పల్లవి వాళ్ళ కాలేజ్లో డ్రామా కాంపిటీషన్ కోసం రిహార్సల్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, విచిత్ర కళ్యాణం. ఇక దాని గురించి కాలేజ్లో రిహార్సల్స్ జరుగుతూ ఉంటే ఇటు చరణ్ అటు పల్లవి సోఫాలో కూర్చొని ఇక భార్యాభర్తల్లాగా ఇక వాళ్ళు నాటకం వేస్తూ ఉంటారు కదా, ఇక ఏదో క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉంటే ఇటు పక్క అక్షిత ఎలాగైనా ఈ పల్లవికి బుద్ధి చెప్పాలి, నన్నే పని మనిషిలా ఒక రేంజ్లో ఆడుకుంటుంది కదా, దీనికి బుద్ధి చెప్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకొని వచ్చి టీ తీసుకోండి అమ్మగారు, టీ తీసుకోండి అని చెప్పి పల్లవికి ఇవ్వబోతూ ఉంటుంది. ఇక అప్పుడే పల్లవి మీద టీ పోద్దామని చెప్పి అక్షిత ప్లాన్తోనే వస్తుందనమాట. ఇక అక్షిత ప్లాన్ అర్థం చేసుకొని కరెక్ట్గా టీ మీద పోసే టైంకి పల్లవి సోఫాలో నుంచి లేచి నించుంటుంది. ఇక ఆ టీ కాస్త వెళ్ళి చరణ్ మీద పడతాయి. ఇక అప్పుడు కాలేజ్లో అక్కడ ఉన్న స్టూడెంట్స్ అంతా కూడా అక్షితకి పనిష్మెంట్ ఇవ్వాలి, కావాలని టీ మీద పోసింది అని చెప్పి ఇక కావాలని చెప్పి ఇక మెట్లెక్కిస్తూ ఉంటారనమాట. మోకాలతో మెట్లెక్కాలి అన్నట్టుగా ఇక అక్షిత మోకాలతో మెట్లెక్కుతూ ఉంటే come on come on Akshita you can do అని చెప్పి ఇటు పక్క నుంచి చరణ్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అక్షితని. ఇటు పక్క అంతా క్లాప్స్ కొడుతూ నీకు బాగా అయింది అన్నట్టుగా ఇక పల్లవి అక్షితని చేస్తూ ఉంటుంది. ఇక అక్షిత తప్పక మోకాల మీద మెట్లెక్కుతూ ఉంటుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమోలో ఇస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.